హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో నేను మీకు జొన్న పిండి లడ్డూలు అయితే చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సున్నుండల కంటే కూడా జొన్న పిండి లడ్డూలు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీలు తీసుకొని వేయించుకోవాలి. పల్లీలు అనేవి మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఈ లోపల మనం పిండిని ఫ్రై చేసుకుందాం. సో అదే కడాయిలో వన్ టీ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేసుకొని వన్ కప్పు వన్ కప్పు పల్లీలకి వన్ కప్పు జొన్నపిండి యాడ్ చేసుకొని వన్ టూ మినిట్స్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. జొన్నపిండి అనేది మాడిపోతుంది. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో ఉంచుకొని జస్ట్ అలా వేసి ఇలా తిప్పేసి తీసేసేయడమే. టూ మినిట్స్ కూడా పట్టదు. సో పల్లీలు అనేవి ఇలా నలిపినప్పుడు పొట్టు ఈజీగా వచ్చేస్తే క్రిస్పీగా ఫ్రై అయినట్టు. సో జొన్నపిండిని కూడా ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకొని రెండింటిని చల్లారనివ్వాలి. ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు జొన్నపిండి, బెల్లం అయితే ఒక కప్పు తీసుకోవచ్చు. మీడియం స్వీట్ ఇష్టపడే వాళ్ళు, స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు వన్ అండ్ హాఫ్ కప్పు దాకా బెల్లం అనేది తీసుకోవచ్చు. సో బెల్లాన్ని సన్నగా తురిమి తీసుకోవాలి. సో ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ పల్లీలన్నిటిని యాడ్ చేసుకోవాలి. తర్వాత జొన్నపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం తురిమి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, దాన్ని కూడా ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రెండు యాలకుల్ని కూడా ఈ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని one or two tablespoons నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి అంతా కూడా పిండికి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. నెయ్యి ఫ్రెష్గా ఉన్నట్టయితే ఇంకా లడ్డూల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతా కలుపుకున్న తర్వాత లడ్డూల్లాగా చేసేసుకోవడమే. ఫస్ట్ లడ్డు అయితే చిన్నగా చేస్తున్నాను. సో ఈ లడ్డూలు అనేవి మనకి టెన్ డేస్ వరకు నిలువ ఉంటాయి. టేస్ట్ అనే నిలువ నిలువ ఉంటాయి అంటే టేస్ట్ అనేది అస్సలు మారకుండా ఉంటాయి టెన్ డేస్ వరకు. సో ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా జార్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు.
టేస్ట్ అనేది సున్నుండల కంటే చాలా చాలా బాగుంటాయి. ఇది ట్రై చేసి తిన్న తర్వాత మీరు సున్నుండలు చేయడమే మానేస్తారు. ఎందుకంటే సున్నుండల్లో నెయ్యి అనేది చాలా ఎక్కువగా యాడ్ చేస్తాము. సో అంత హెల్దీ కాదు. సో ఇవైతే చాలా చాలా హెల్దీ, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మన వీడియోస్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. వీడియో కనుక అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నచ్చినట్టు.
అంతే ఈ వీడియో. Bye bye.